Team India captain Rohit Sharma తన ఫామ్ కంటిన్యూ చేస్తున్నాడు. దాదాపు ఏడాది కాలంగా ఫామ్ కోల్పోయి విమర్శలు ఎదుర్కొన్న భారత సారథి ఇటీవల ఇంగ్లాండ్తో సిరీస్ ద్వారా ఫామ్లోకి వచ్చాడు. రెండో వన్డేలో సెంచరీతో దుమ్మురేపిన రోహిత్ శర్మ తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీ తొలి మ్యాచ్లో మెరుపులు మెరిపించాడు. బంగ్లాదేశ్పై ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. ఈ క్రమంలో రోహిత్ చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ వన్డేల్లో అత్యంత వేగంగా 11,000 పరుగుల మైలురాయి అందుకున్న రెండో బ్యాటర్గా హిట్ మ్యాన్ నిలిచాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో రోహిత్ ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్లో 36 బంతుల్లో 7 ఫోర్లతో 41 పరుగులు చేసిన రోహిత్ త్రుటిలో హాఫ్ సెంచరీ చేజార్చుకున్నాడు. అయితే 13 పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద 11,000 పరుగుల మైలురాయి అందుకున్నాడు. 261 వన్డే ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ ఈ ఫీట్ సాధించాడు. ఈ క్రమంలో క్రికెట్ గాడ్ సచిన్ టెండూల్కర్ రికార్డును అతను అధిగమించాడు. మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ 276 ఇన్నింగ్స్ల్లో ఈ ఫీట్ సాధించాడు. ఈ జాబితాలో విరాట్ కోహ్లీ టాప్లో ఉన్నాడు. అతను 222 ఇన్నింగ్స్లోనే ఈ రికార్డు అందుకున్నాడు. Ricky Ponting, Sourav Ganguly, Jacques Kallis top 6లో కొనసాగుతున్నారు. కాగా వన్డేల్లో భారత్ తరపున 11,000 పరుగుల క్లబ్లో చేరిన ఐదో బ్యాటర్గాను రోహిత్ శర్మ నిలిచాడు. తద్వారా శ్రీలంక పేరిట ఉన్న అరుదైన రికార్డును టీమిండియా అధిగమించింది. వన్డేల్లో 11,000 పరుగులు చేసిన అత్యధిక బ్యాటర్లు కలిగిన దేశంగా భారత్ నిలిచింది. ఈ రికార్డు శ్రీలంక పేరిట ఉండగా భారత్ దాన్ని అధిగమించింది. శ్రీలంక తరపున సంగక్కర, జయవర్ధనే, జయసూర్య ఈ ఫీట్ సాధించారు. భారత్ తరపున సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, సౌరవ్ గంగూలీతో పాటు రోహిత్ శర్మ 11,000 క్లబ్లో చేరడంతో భారత్కు ఈ ఘనత దక్కింది. మరోవైపు భారత్ తరపున అత్యధిక ఐసీసీ టోర్నీలు ఆడిన ఆటగాడిగాను రోహిత్ శర్మ రికార్డులకు ఎక్కాడు. హిట్మ్యాన్కు ఇది 15వ ఐసీసీ టోర్నీ. ఈ క్రమంలో అతను యువరాజ్ సింగ్, ధోని, విరాట్ కోహ్లీలను అధిగమించాడు. రోహిత్ శర్మకు ఇది మూడో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ. ఇప్పటివరకు హిట్ మ్యాన్ 3 వన్డే ప్రపంచ కప్లు ఆడాడు, 9 టీ20 ప్రపంచ కప్లు ఆడాడు. కాగా బంగ్లాదేశ్తో మ్యాచ్లో రోహిత్ ధనాధన్ ఇన్నింగ్స్ ఆడాడు. తొలి 2 ఓవర్లో కాస్త ఆచితూచి ఆడిన రోహిత్ మూడో ఓవర్ నుంచి బౌండరీలు మోత మొదలుపెట్టాడు. కేవలం 36 బంతుల్లో 7 ఫోర్లతో 41 పరుగులు చేసి అవుట్ అయ్యాడు.